Rajagopal Reddy గారు ప్రభుత్వాన్ని దించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అధికారం నుంచి దింపి తానే రాజ్యాన్ని నడిపే కార్యక్రమంలో ముందుకు సాగుతూ ఉన్నాడు. నిజానికి అన్ని సమస్యల్ని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే, మంత్రులు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ దీన నిద్రలో లేరు. తెలంగాణ రాష్ట్ర గోసల్ని, ప్రజల కంటతడిని వీళ్ళు కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు నాకు మంత్రి పదవి ఇయ్యనందుకే ఈ రాద్ధాంతాలు చేస్తూ అనుకుంటూ ఈ పార్టీని దింపే ప్రయత్నంగా రాజగోపాల్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన మాటలోనే వినుకునే ప్రయత్నం చేస్తే,
మాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము. తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన. అంటే దాని అర్థమైంది, మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు. మాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము. తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైన.
నాకు మంత్రి పదవి లేటుగా ఇచ్చినా పర్లేదు, నేను వెయిట్ చేస్తా, కానీ నాకే మంత్రి పదవి ఇవ్వకుంటే మాత్రము కాంగ్రెస్ పార్టీకి రాజగోపాల్ రెడ్డి అంటే ఎంతో చూపెడతా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేనెంతో చూపెడతా అనుకుంటూ రేవంత్ రెడ్డి గారికే డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీఆర్ఎస్ పార్టీ ఒకటే పనిచేస్తుంది, అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి తెలంగాణ రాష్ట్రం అంతా ఏకమైంది అనుకున్న తరుణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలోనే వర్గ విభేదాలు మొదలైనాయి. ఆ కాంగ్రెస్ పార్టీలోనే మంత్రి పదవి కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్నే దింపే దిశగా ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు ముందుకు సాగుతున్న విషయం కూడా మనకు అవపడతా ఉంది. మంత్రి పదవి కోసం ఎంతకైనా సిద్ధం, ఎవరిని దించడానికైనా సిద్ధం, ప్రభుత్వాన్ని గాల్లో ఎగిరించడానికైనా సిద్ధం అని చెప్తా ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి గారు. విషయాన్ని చూసుకుంటే ప్రభుత్వంలో కొట్లాటకు సై, సొంత పార్టీనే అయినా వెనక్కి తగ్గను, సమస్యల పరిష్కారం కావాలంటే ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ స్తంభింప చేయాలి, మామూలుగా చేస్తే కాదు, వేలాది మంది సిద్ధంగా ఉండాలి, నా ప్రాంతం ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకోను, త్రిబులార్ నిర్వసితుల కోసం ఒత్తిడి తెస్తా, అభివృద్ధిలో రాజీపడే ప్రసక్తే లేదు, ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుకుంటా మాట్లాడారు. ఇక్కడ చూశారు కదా, మరో ఉద్యమం, కాంగ్రెస్ పార్టీలో మొదలైన మరో ఉద్యమం, కాంగ్రెస్ పార్టీని ఏకిపారేయడానికి కదిలిన ఓ కాంగ్రెస్ ఉద్యమకారి. నేను ప్రజల పక్షాన ఉంటా, ప్రజలకు సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కారం చేయడానికి ముందుంటా, నా మునుగోడు ప్రజలకు అన్యాయం చేయదలిస్తే, నాకు మంత్రి పదవి ఇవ్వకుండా ఉంటే ఈరోజు నేను ఒక్కడే కావచ్చు, నాతో పాటు మునుగోడు ప్రజలందరూ ఏకం కావాలి, తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరిగిన ప్రతి కార్యకర్త ఏకం కావాలి, ఈ ప్రభుత్వాన్ని దింపుదాం, మనం రాజ్యాన్ని ఏలుదాం అనుకుంటూ సీదా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. సీదా సీదా ఇస్తా ఉన్నాడు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఒక గోస తట్టుకోవాలా, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని తట్టుకోవాలా, అటు కోర్టు వాళ్ళని తట్టుకోవాలా, ఇటు రాహుల్ గాంధీతో తట్టుకోవాలా, అటు నరేంద్ర మోడీతో తట్టుకోవాలా, తెలంగాణ రాష్ట్ర ప్రజలతో తట్టుకోవాలా, ఈరోజు రాజగోపాల్ రెడ్డితో తట్టుకోవాలనా, లేకుంటే అధికారంలో Congress Party ఉన్నా, ట్యాంక్ బండ్ దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా, సెక్రటరియట్ ఆఫీస్ దగ్గర రేవంత్ రెడ్డి ఉన్నా, గల్లబట్టి చెప్పుతున్నా తొడగట్టి చెప్పుతున్నా అనుకుంటూ ఆ పాటను తట్టుకోవాలనా? ఈరోజు రేవంత్ రెడ్డి ఎటు పోవాలి? ఎక్కడ లేని గోస రేవంత్ రెడ్డికి వస్తే, ఎక్కడ లేని తలకాయ నొప్పి రేవంత్ రెడ్డికి వస్తే ఈరోజు రేవంత్ రెడ్డి ఎటు పోవాలి? పాపం బిడ్డ అలిసిపోతుంది. 24 గంటలు ఈరోజు కేసీఆర్ యొక్క సోషల్ మీడియాని ఫాలో అవ్వకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తడిగుడ్డ వేసుకుంటున్నారు. అసలు హరిగోస, హరిగోస అంటే హరిగోస ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది ఈరోజు. ఈ తీరుగా ఉంటే ఎట్లా? తెలంగాణ రాష్ట్ర పరిస్థితుల్ని చక్కదిద్దలేక ఢిల్లీకి పారిపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇటు ఆయన పైన మరో ఉద్యమాన్ని తలపెట్టిండు రాజగోపాల్ రెడ్డి. ఎటు పోవాలనో ఏం చేయాలనో దిక్కులేని పరిస్థితుల ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్నాడు.